హాయ్ ఫ్రెండ్స్, నా పేరు MALLESH BAJA. Friends, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఈ ఛానల్ యొక్క పేరు మల్లేష్ అన్వేషణ. ఫ్రెండ్స్ మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ పాయింట్లోకి వెళ్దాము. మెదక్ పట్టణం యొక్క ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణ ఈ కోట తెలంగాణ ప్రాంతంలో చారిత్రక మరియు నిర్మాణ ప్రాముఖ్యతను కలిగి ఉంది. మెదక్ కోట ఒక కొండ పైభాగంలో గూడు కట్టుకునే భారీ నిర్మాణం. ఈ అపారమైన కోట సుమారు 800 సంవత్సరాల క్రితం అంటే 12వ శతాబ్దంలో ప్రతాపరుద్ర హయాంలో ఈ కోట నిర్మించబడింది ఫ్రెండ్స్. మరియు దీనిని మొదట తెలుగులో మెతుకు దుర్గం అని పిలిచేవారట. ఇది కాకతీయులకు మరియు తర్వాత కుతుబ్ షాహీలకు కమాండ్ పోస్టుగా పనిచేసింది. ఈ కోటలో కుతుబ్ షాహీజ్ నిర్మాణ ప్రాంగణంలో 17వ శతాబ్దపు మసీద్ అలాగే ధ్యానరాగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పైకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, let's go. Friends చూడండి, ఇక్కడ వ్యూ ఎంత బాగున్నదో. దీని మీద ఎక్కి చూస్తే మెదక్ మొత్తం కనబడుతుంది చూడండి, ఎంత క్లేవర్గా ఉందో. ఇక్కడ చెరువు ఉంది, మంచి పచ్చగా చెరువుని అంతా పచ్చదనం. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇది చూడడానికైతే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది పర్యాటకులకు. మీరు వచ్చి మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు పర్యాటకులకు రెస్టారెంట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టారు చూడండి, మెదక్ హారతి హోటల్ అండ్ రెస్టారెంట్. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ కూడా చాలామంది వస్తారు ఇక్కడ విజిట్ చేయడానికి. బాగుంది రెస్టారెంట్ కూడా, అంత పచ్చదనము, చెట్లతో పచ్చగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, మెదక్ కిల్లా అనే పురాతనమైనది అని రాజుల కాలం నాడు ఎలా ఉన్నాయి చూడండి, ఎంత స్టాండర్డ్ ఉన్నాయో. అప్పుడు ఇవన్నీ అప్పుడు కొన్ని 800 ఏళ్ళ క్రితం కట్టిన కోట. మొత్తం రాళ్ళతో కొట్టారు ఇదంతా, మొత్తం రాళ్ళతో కొట్టారు ఇదంతా.
అలాగే నడుచుకోపోతే దీని మెట్టు దీని పైకి దీని మొత్తము దీని హైట్ ఎంత అంటే 300 అడుగుల ఎత్తులో ఉంది ఫ్రెండ్స్. ఇదంతా ఈ కోట 400 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. చూడండి అప్పుడు కట్టడాలు ఎంత బాగున్నాయో, ఎంత బాగా కనబడుతుంది కదా చూడండి ఫ్రెండ్స్. మెదక్ చర్చి జూమ్ చేస్తాను, మెదక్ చర్చి కనబడుతుంది. కెమెరా అంత క్లియర్ లేదు, బట్ మీకు ట్రై చేస్తున్నాను చూపించడానికి. వావ్, అప్పుడు ఆర్కిటెక్ట్లు ఇంత తెలివిగా ఉన్నారంటే ఎవరు నమ్మరండి. చూడండి ఈ కట్టడాలు ఏంటి ఇప్పుడు కడతారండి ఇలాంటి కట్టడాలు? ఎవరు కట్టలేరు ఇలాంటి కట్టడాలు. 3 ద్వారాలు ఉన్నాయండి, సింహదారి, ఒకటి ఏనుగు గజదారి, ప్రధాన దారి. ఇది సింహదారి అంటారు. నేను చూడండి ఈ కట్టడాలు ఎంత ఇది ఉన్నాయో. ఏ శత్రువు వచ్చినా కానీ దాని మీదకి ఎక్కగలడు ఎవరైనా? ఎవరు ఎక్కలేరు. ఇంత పైనుంచి ఎవరైనా శత్రువులు వచ్చినా కానీ దీని మీదకి వెళ్ళి యుద్ధం చేసేవారంట ఇప్పుడు కాలంలో ఉన్నవారు. చూడండి ఎలా ఉందో, ఎట్లా ఉందో, ఎట్లా కట్టారు. మొత్తం రాళ్ళే ఉన్నాయండి దీనికి, రాళ్ళు సిమెంట్ కాదు, అప్పుడు సున్నం.
ఇన్ని మెట్లు ఎక్కాలంటే అప్పుడు కాలంలో ఎలా ఎక్కుతారేమో కానీ ఇప్పుడు ఇన్ని మెట్లు ఎక్కడానికే ముందర వెళ్ళి ముందరికి వెళ్ళండి. మా వాడు వచ్చిండు, మా పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ ఎంత పచ్చగా ఉంది ఫ్రెండ్స్ చూడండి, చెట్లతో ఆకులతో పచ్చగా ఉంది. కానీ ఇంత పైనుంచి వ్యూ చూడాలంటేనే చాలా గ్రేట్. చూడండి మెదక్ ఫ్రెండ్స్, ఇదే గజద్వారం అంటారు, ఏనుగుల ద్వారము. ఇది ఫస్ట్ మనం చూసింది సింహద్వారము, ఇదేమో గజద్వారము, ఇది రెండవది. ఇది చూడండి బాగుంది, అంతా కూలిపోయి ఉంది. ఇది పాతదే కదా, కొద్దిగా కూలింది అక్కడక్కడ. కానీ సున్నంతో తీసింది 800 సంవత్సరాల కొద్దిగా ఉన్నదంటే ఎంత గ్రేట్. ఏంటంటే ఇక్కడ పాలబాయి ఉంటుంది అంటారు ప్లేస్. పాలబాయి అంటే నాకు తెలియదు, అప్పటి కాలంలో పాలబాయి అంటారంట. కానీ ఇంత హైట్లో ఉన్న 300 అడుగుల ఎత్తులో ఉన్న దీంట్లో వాటర్ ఎలా వస్తుందో కానీ ఎవరికి అంతుపట్టదు. ఇవంటే కొన్ని వర్షపు నీళ్ళు అనుకోవచ్చు, కానీ అప్పుడు కూడా వాటర్ ఎలా వచ్చేదో, ఇంత పైకి ఎలా తెచ్చారు. కానీ గ్రేటే ఫ్రెండ్స్ అప్పుడు వాళ్ళు తీసింది. చూడండి ఫ్రెండ్స్, ఎండలో తీసి పెడుతున్నాను మీకు వీడియోస్, చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి మా పిల్లలు, ఇదే అదే పాలబాయ్.
ఇది ఒక ఇల్లు ఉంది.
చూడండి ఎలా ఉందో, కనబడుతుందా పాలబాయ్? కానీ ఇంత హైట్లోకి పాలబాయ్ ఎలా వచ్చే, వాటర్ ఎలా వస్తుంది అనేది ఇది చూడు ఎంత వాటర్ ఉందో. పైకి వెళ్దాం రండి. కానీ ఎంత ఈ అడవిలో పచ్చదనంతో ఎంతో భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. చూడడానికి బాగుంది, కానీ ఎవరు లేకపోతే మాత్రం చాలా భయం వేస్తుంది.
ఫ్రెండ్స్, అప్పటి కాలంలో యూజ్ చేసినటువంటి ఫిరంగి అది చూడాలని చాలా ట్రై చేశాను, కనబడట్లేదు. ఇగో ఇతను చూపెడతానని నా ఇంటి వస్తున్నాడు, చూసి మీకు చూపెడతాను అది. ఫ్రెండ్స్ చూడండి, ఇదే ఫిరంగి అండి. ఇదే చూడండి, నేను చూపించాలని అనుకున్నాను ఇంతకుముందు, కనబడలేదు నాకు. ఒక ఫ్రెండ్ వచ్చి, ఇతను వచ్చి నాకు చూపెడుతున్నాడు. Say hi. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఫిరంగి శత్రువులు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఫిరంగితో కొడితే ఎంత దూరం అండి, 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరం అని వెళ్తుండంట అప్పుడు ఇక్కడ నుంచి చేస్తే. చూడండి ఇవి కూడా ఎంత, అందుకనే కింద ఉన్న వాళ్ళు ఎంత శత్రువులైనా మీదికి రావడానికి చాలా భయపడుతున్నట్టు. చూడండి ఈ వ్యూ చూడడానికి ఎంత బాగుంది చూడండి మీద. ఇలాంటి పిరంగులు బాగున్నాయంటే తీసేశారు. చూడండి ఎంత పెద్దగా ఉందో పిరంగి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోలీస్ బందోబస్తు ఎప్పుడు ఉంటుందండి. ఇక్కడ ఇక మీద మసీద్ ఉన్నది. ఆ మీద ఇది వచ్చేసి గుహ అండి. ఇది అప్పటి కాలంలో రాజుల కాలంలో ఏమైనా శత్రులు దొరికితే ఇలానే వేసేవారంట పైనుంచి. ఇక్కడ పోవడానికి లేదు, పోలీసులు వాళ్ళు అడ్డం పెట్టేశారు. చూడండి ఏమనుకోలేదు. సో మీకు చూపించడానికి చూడండి, మా పిల్లలు టైర్డ్ అయిపోయారు. మా ఆవిడ అబ్బా అంటున్నాడు.
అయిపోయింది దాకా నేనే ఒక్కనే, ఒక్కలేరు, ఒక్కనే ఇట్లా.
షిఫ్ట్ మారుతుంటారు. ఓకే, అంటే పొద్దున్న నుంచి మళ్ళీ 5 గంటల దాకా ఉండి మళ్ళీ
అవి పొదల పొంటి అక్కడ పక్కకు ఉంటారు, మనకు తెలియదు. అవన్నీ చెక్ చేసుకుని వస్తాం అన్నట్టు. లేట్ అవుతుంది.
అచ్చా అచ్చా
ఎందుకంటే 5 గంటలకు
అంటే 5 గంటలకు మొత్తం మీరు పోయి ఎక్కడెక్కడ ఉన్నా కానీ వాళ్ళందరినీ తీసుకొని పంపించేస్తారు.
కిందకి పంపించేసి.
ఓకే.